శ్రీరామనవమిని పురస్కరించుకుని గుంటూరులో శోభయాత్ర జరిగింది.
ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన శోభయాత్ర బృందావన గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి నగరంలోని ప్రధాన వీధుల్లో సాగింది. మంత్రి విడదల రజనీతో పాటు బీజేపీ జిల్లా అధ్యక్షులు నరేంద్ర కుమార్, ఇతర నాయకులు ఈ యాత్రలో పాల్గొన్నారు. శ్రీరాముని ఆశీస్సులతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని విడదల రజని ఆకాంక్షించారు.
ప్రజలందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఈ రోజున మన గుంటూరు జిల్లా గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో గౌరవ బీజేపీ ప్రెసిడెంట్ అయినటువంటి నరేంద్ర గారి ఆధ్వర్యంలో శ్రీరామ్ ఉత్సవ్ కమిటీ వారంతా కూడా ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా శోభయాత్రని మరి ఘనంగా కూడా నిర్వహిస్తున్నారు. మరి ఈరోజు ఈ యాత్రకు మమ్మల్ని కూడా భాగం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరికీ కూడా ఆ శ్రీరామచంద్రుడి ఆశీస్సులు ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్క కుటుంబానికి, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి ఆ సీతారాముల కళ్యాణాన్ని ఈరోజు అందరూ దర్శించుకొని అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరు.